లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరే దాసే భూతరమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవర బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం. జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా అంగరంగ వైభవంగా స్వామివారికి నవాన్నిక దీక్షతో బ్రహ్మోత్సవ కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు రాత్రి స్వామివారు గజవాహనంపై స్వామి దర్శన భాగ్యాన్ని రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడుగా ఆ యొక్క స్వామి యొక్క దివ్య మంగళాశాసనం మనందరికీ కూడా తెలియజేస్తూ దర్శన భాగ్యాన్ని కలగజేస్తున్నారు స్వామి. చూడండి, స్వామివారు ఇక్కడ ఈ యొక్క ఐరావతము, ఐరావతం అనేది తెల్లని ఏనుగు. మన మంగళాద్రి క్షేత్రంలో కూడా ఆ యొక్క గజవాహనానికి తెల్లని రూపం మాత్రమే ఉంటుంది. అటువంటిది మన మంగళాద్రి క్షేత్రంలో ఈ యొక్క గజవాహన రోజున ఈ స్వామివారికి భక్తికి ఐశ్వర్యానికి మరో కారణం గజం. ఐశ్వర్యానికి చిహ్నం కూడా గజం అని చెప్పబడుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది ఈ గజము. రాక్షసులు దేవతలు మందర పర్వతంతో ఆ యొక్క వాసుకి అయినటువంటి ఆ సర్పంతో ఆ యొక్క పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు దాంట్లో నుంచి ఉద్భవించినటువంటి ఈ యొక్క అష్టరూపాలలో ఈ యొక్క గజము కూడా ఐశ్వర్య ఆ యొక్క గజము కూడా ఒకటి. ఇటువంటి గజోద్భవం పైన స్వామివారిని దర్శనం భాగ్యం చేసుకుంటే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి మన పురాణాలు చెబుతున్నాయి. అదే కాకుండా మన ఏ దేవాలయానికి వెళ్ళినా అటువంటి ప్రాచీనటువంటి మన యొక్క గృహాల్లో కానీ ఆ యొక్క సింహద్వారం పైన లక్ష్మీదేవి అటు ఇటు గజాల ఏనుగులను ఏర్పాటు చేస్తుంటారు. ఈమెను ద్వారలక్ష్మి అంటారు. ఈ అమ్మవారికి అటు ఇటు రెండు గజాలు నమస్కరిస్తున్న విధంగా ఉంటాయి. అటువంటి ఉన్నటువంటి ఆ యొక్క గృహాలుగా దేవాలయాలు కానీ గృహాలు కానీ అష్టైశ్వర్యాలు పొంది ఉంటాయని చెప్పేసి పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే మన మంగళాద్రి క్షేత్రంలో రాజ్యలక్ష్మి అమ్మవారు కూడా అటు ఇటు అమ్మవారికి నమస్కరిస్తూ గజాలు ఉంటాం. అదేవిధంగా అమ్మవారికి ఆ గజాలు అభిషేకం చేస్తున్న విధంగా ఉంటాం. మన మంగళాద్రి క్షేత్రంలో మాత్రమే అట్లా ఉన్నాయి. అటువంటి రాజ్యలక్ష్మి అమ్మ మన అందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క ఉగ్రరూపాన్ని దండన మనం చేసిన తప్పులకి స్వామివారు మనం దండిస్తారేమో అని చెప్పేసి మనందరి తరపున కూడా అమ్మ ప్రతినిత్యము కూడా స్వామివారి వెంబటే ఉండి మన మంగళాద్రి క్షేత్రంలో ఏ విధంగా ఉంటుందంటే స్వామివారు మన చూస్తూ ఉంటారు, అమ్మ స్వామిని చూస్తూ ఉంటుంది. అమ్మ చెవు దగ్గర మన చెవు మన యొక్క నోరు ఉంటుంది, స్వామివారి యొక్క చెవు దగ్గర అమ్మ నోరు ఉంటుంది. అంటే తండ్రిని ఏ విధంగా అయితే తల్లి తన కుమారుడు చేసినటువంటి తప్పుల నుండి దండించకుండా ఏదో చెప్పి కాపాడుతుందో, అదే విధంగా మన మంగళాద్రి క్షేత్రంలో మనం చేసినటువంటి పాపకర్మలు కానీ మనం చేసిన దుర్మార్గ పనులు కానీ ఏదన్నా ఉంటే వాటి నుండి రక్షించి ఆయన వాళ్ళందరూ మన బిడ్డలు కాబట్టి వాళ్ళు తెలిసి తెలియక ఏదన్నా చేసిన తప్పు చేసి ఉంటే వాళ్ళని క్షమించి వాళ్ళందరూ కూడా సన్మార్గంలో ఉండే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తనను మార్చి వాళ్ళు ఎటువంటి వాటికి దుష్టవర్గాలకి దూరంగా ఉంచి వాళ్ళందరినీ కూడా ఆవు సాధు జంతువుల ఏ విధంగా ఉంటుందో మానవులందరినీ కూడా అదే విధంగా సాధువులుగా అంటే ప్రశాంతమైన జీవితం జరిపే విధంగా వాళ్ళందరినీ అనుగ్రహించి తండ్రి అని చెప్పేసి మనందరి తరపు కూడా అమ్మ చెప్పడం జరుగుతుంది. అటువంటి మంగళాద్రి క్షేత్రం మంది. అదే కాకుండా మన మంగళాద్రి క్షేత్రంలో ఈ స్వామివారి యొక్క పర్వతం కూడా గజ రూపంలో ఉంటుంది. స్వామివారి యొక్క మన దిగువ సన్నిధి నుంచి ఆ యొక్క మంగళాద్రి కొండను మన మంగళగిరి కొండను చూసినట్లయితే పడుకున్న ఏనుగు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉండి ఆ నేత్రంలో స్వామివారు ఉంటారు. అశ్వశృంగి మహారాజు ఆయన యొక్క కుష్టి వ్యాధి రూపంతో బాధపడుతుంటే దేశ గ్రామ దేశ బహిష్కరణ జరిగిన తర్వాత అతను మంగళాద్రి క్షేత్రంలో స్వామి గారి కోసం ధ్యానం చేసి స్వామి యొక్క వరంతో అతను ఆ విధంగా ఆ యొక్క పర్వతంలాగా గజ రూపంలో ఏర్పడి స్వామి వారిని వేడుకుంటే నీ నేత్రం నుంచి నేను అందరి భక్తులకు దర్శన భాగ్యాన్ని ఇస్తానని చెప్పి స్వామి వరం ఇవ్వటం, మంగళాద్రి క్షేత్రంలో కూడా అట్లాగే అదే విధంగా స్వామి ఇక్కడ మనకి ఆ యొక్క గజ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క పర్వత నేత్రంలో స్వామి కనిపిస్తూ ఉంటారు. అటువంటి రూపం మన మంగళాద్రి క్షేత్రం. కాబట్టి ఈ రోజున గజవాహనమైనటువంటి శ్రీ మంగళాద్రి పురాధీశ శ్రీ పానకాల లక్ష్మీ నరసింహ స్వామి వారు రాజ్యలక్ష్మి చెంచలక్ష్మి సమేతుడై వజ్ర కవచంతో స్వామివారు దక్షిణ మాడ వీధుల మీదుగా పురవీధులలో దర్శన భాగ్యాన్ని ఇక్కడ రాలేనటువంటి భక్తులు కూడా తానే వచ్చి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ మనందరి కోరికలు కూడా తీరుస్తున్నటువంటి శ్రీ నరసింహ స్వామి వారి యొక్క దివ్యమంగళ దర్శ రూపాన్ని దర్శన భాగ్యాన్ని చేసుకొని వారి యొక్క పాదపద్మాలకు నమస్కరించి శిరస వంచి జయ నారసింహ జయ జయ నారసింహ అంటూ మనం స్మరించినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ పోయి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు పొందుతాం. కాబట్టి ప్రతినిత్యం కూడా భక్తులందరూ కూడా స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. అదే విధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలకి పరిసర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులందరికీ కానీ మన గ్రామంలో ఉన్న భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా మా దేవాలయ కార్యనిర్వాహక అసిస్టెంట్ కమిషనర్ శ్రీ రామకోటి రెడ్డి గారి పర్యవేక్షణలో మా యొక్క దేవాలయ సర్వసిబ్బంది అందరం కూడా మీ అందరి యొక్క సేవ చేయడానికే వేచి ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ప్రతినిత్యము వచ్చి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకుని వారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి మీరు మీ కుటుంబము, మీ వ్యాపార సమస్యలు, విద్యా సమస్యలు, అదే విధంగా యొక్క వ్యవసాయ సంస్థలు అన్ని కూడా మీరు ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క దివ్య మంగళాశాసనాలు. జయ నారసింహ, జయ జయ నారసింహ.
పుష్పాన్ని సమర్పించారట. ఇవాళ దివ్య మంత్రం అసలు ఇవాళ. అలా ఆ నామాన్ని మనమందరం కూడా జపించుకుంటూ ఆ స్వామిని దర్శనం చేసుకుంటూ స్వామి యొక్క లీలా వైభవాలనే మనకి కళ్యాణోత్సవంలో మనమందరం వింటాము. అందులో భాగంగా అమ్మవారు మహారాజు గారికి ఆ శ్రీకి.